నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఏడవ వచనం నుంచి, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టం అడుగుడు, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. కూడికంతట్లో మీరే నడిపించండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. పాఠం పేరు చెప్పే ముందు ఒక విషయం ఏంటంటే, ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్క చాట కూడా మనిషి ఒక మనిషి మనిషికి విలువ అంటే అది ఎక్కడి నుంచి అనంటే భూ సంబంధమైన విషయం కాడి నుంచి దేవుని సంబంధమైన విషయం వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా యాకోబు గారు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో చెప్తారు. ప్రతి ఒక్కటి కూడా దేవుడు ముందుగానే రాపించారు, ముందుగానే చెప్పారు. మనిషి మనిషికి ఒక మనిషికి గౌరవం ఇవ్వాలి అని అంటే, మర్యాద ఇవ్వాలి అని అంటే ఆ మనిషి యొక్క లక్షణాలు దేవుడు బైబిల్ గ్రంథంలో రాపించారు. యాకోబు గారు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఉంటుంది. ఏమని రాపించారనంటే అసలు ఏ విధంగానంటే, ఈ రోజున చూడండి, మామూలు వ్యక్తి మామూలు బట్టలు వేసుకొని అక్కడే చెబుతారు, ఆ అధ్యాయంలో చెబుతారు, మామూలు బట్టలు వేసుకొని మురికి బట్టలు వేసుకొని, మురికినంటే కొంచెం శుభ్రంగా లేని బట్టలు వేసుకొని మందిరానికి వెళితే, యాకోబు గారు చెబుతున్న విషయం, మందిరానికి వెళితే ఆ వ్యక్తిని అంట ఏం చేస్తారు, వెనకమాల కూర్చో, ఆడ కూర్చో, ఆడ కూర్చో అంటారు. అదే కోట్ వేసుకొని చక్కగా సూట్ వేసుకొని కారులోని చక్కగా వస్తే అంటారంట, ఏక ఏమంటారు, ఎదరు కూర్చోండి, ఎదరు కూర్చోండి, రాండి దీని మీద కూర్చోండి అంటారంట. అది దేవుడు ఎప్పుడో రాపించిండు బైబిల్ గ్రంథంలో. అదే విధంగా ఈ రోజున ఒక క్రైస్తవంలో కానీ లేకపోతే ప్రతి ఒక్క చాట కూడా ఎవరికి విలువ అనంటే సేవకునికి కూడా విలువ ఎలా వస్తుంది అని అంటే కారులోనో సూట్ వేసుకోనో లేకపోతే ఒక వెయ్యి మంది వంద మంది సంఘం ఇవన్నీ ఉంటేనే విలువ. మామూలుగా వ్యక్తులుగా మామూలుగా నడిచిపోయినా సైకిల్ మీద పోయినా ఆ జీవితం ఆ కాలం అయిపోయింది, ఆ ఇచ్చే విధానం అయిపోయింది. ఒకనాడు ఒకనాడు స్థితి ఏంటి అని అంటే సైకిల్ మీద వచ్చిన ఎక్కడో కాదండి, ఎర్రపురం గ్రామంలోనే ఎర్రపురం గ్రామంలోనే జరిగిన విషయం ఇది. యూట్యూబ్ ద్వారా అందరూ వింటున్నారు. ఏంటంటే ఒకనాడు ఒక సేవకుడు ఈ ఊరు ఆ సైకిల్ మీద వస్తే అందరికీ కూడా అయ్యా మరి ఈ సేవకుడు ఖాళీ కడుపుతో వాక్యం చెప్పి ఖాళీ కడుపుతో వెళ్ళకూడదు అని అంటే మా మామగారు చెప్పే విషయం. అక్కడి నుంచే భోజనాలు స్టార్ట్ అయింది. ఇది నేను అనేక ప్రాంతాల్లో చాలా చోట చెబుతుంటా. ఎందుకనంటే సేవకునికి ఇచ్చే విలువ ఎలా ఉంది అని అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఆ రోజున ఆయన వచ్చి చాలా ప్రాంతం నుంచి సైకిల్ మీద వచ్చి ఇక్కడ వాక్యం చెప్పి ఒకసారి అలాగే వెళ్ళిపోయాడు. అలా వెళ్ళకూడదయ్యానని చెబితే ఊర్లోని భోజనం మరి ఇట్లా పెట్టుండమ్మా అని అంటే మేము పెట్టం, మా దగ్గర లేదు, మాకు కుదరదు అనేవాళ్ళు ఉన్నారు అన్నారు చాలా మంది. ఆ తర్వాత కొంతమంది పెట్టేవాళ్ళు అన్నారు. ఎందుకని అని అంటే ఆ రోజున ఒకటే లేని స్థితి. ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఆ సేవకుని ఒక విలువ తెలియదు. కానీ ఈ రోజున జరుగుతున్న విషయం ఏంటంటే ఇక్కడైనా బయట ప్రాంతంలోనైనా సేవకుని చూసే విధానం ఎలానంటే మామూలుగా ఉండటం. కానీ ఈ రోజున మనిషి ఎవరికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నారంటే దేవుని కంటే సేవకుని ఎక్కువ ఇస్తున్నారు. దేవునిని ప్రేమించే వారిగా లేరు, కానీ సేవకుని ప్రేమించే వారిగా ఉన్నారు. అది మంచిదేలే, కానీ ముందు దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేవుణ్ణి చూడాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎలా ఉంటారు అంటే ఒక సేవకుని ఏంటి లేకపోతే ప్రతి ఒక్క విషయంలో కూడా ఎవరినైనా కానీ గౌరవించే విధంగా ఉంటారు. నీతిమంతులంట ఏం చేస్తారో తెలుసండి? నీతిమంతులు నాయకులనైనా అధికారులనైనా సేవకులనైనా ప్రతి ఒక్కరిని గౌరవిస్తారంట, ప్రతి ఒక్కరిని కూడా. ఇదంతా నేను ఇదంతా ఎందుకు చెప్పాను అని అంటే పాఠం పేరు ఏంటనంటే దేవుని ప్రజలు వారి యొక్క స్థితి. దేవుని ప్రజలు వారి యొక్క స్థితి ఏంటి, దేవుడు బైబిల్ గ్రంథంలో ఏమి రాపించాడు, వాళ్ళ స్థితి గురించి, వారి స్థితి ఏంటి. దేవుని ప్రజలు భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని నమ్మిన వారు వారు వారి పరిస్థితి వారి విధానం ఏంటన్నది బైబిల్ గ్రంథంలో తెలుసుకో చూద్దాం. ఎందుకనంటే ఈ రోజున మనిషి ఎలా మారిపోయారు, ఏ విధంగా ఉన్నారనంటే ఆ అసలు నేను ఏంటి అనే విధానం, నాకే నాకే నా పరిస్థితి ఏంటి అనే విధానంలో మారిపోయారు. కానీ దేవుడి గ్రంథం దేవుడు గ్రంథంలో ఏమి రాపించారు? ఏడు విషయాలు చూద్దాం, ఎక్కువ కాదు, ఏడు విషయాలు చూద్దాం. ఒకటి, మొట్టమొదటిగా రాసుకోండి, మానవుని యొక్క దేవుని ప్రజలు. ఎవరు దేవుని ప్రజలంటే క్రీస్తుని నమ్ముకొని బాప్తిసం పొంది సంఘంలోకి వచ్చిన వారు దేవుని ప్రజలు. వారి యొక్క స్థితి దేవుడు గ్రంథంలో చెబుతాడు. ఇదిగో నువ్వు నా యొద్దకు వచ్చిన నా యొద్దకు వచ్చిన నీ స్థితి, నీ పరిస్థితి ఎలా ఉండబోతుందో, ఎలా ఉంటుందో నేను చెబుతున్నాను అని దేవుడు గ్రంథంలో రాదు. ఒకటి మొట్టమొదటిగా చూడండి, ఏం చెబుతున్నారంటే ఈ యేసుక్రీస్తు ప్రభువు చెబుతున్న విషయం, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, మీకేది ఇష్టం అడుగుడి, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, మీరు నా శిష్యులు. మీరు భూమి మీద ఏమవ్వాలని దేవుని ప్రజల వారి స్థితి ఏంటి అని అంటే భూమి మీద వారు బహుగా ఫలించాలి. నువ్వు బహుగా ఫలించాలి, అభివృద్ధి చెందాలి అన్ని విషయాల్లో, శరీర సంబంధమైన విషయాల్లో కానీ ఆత్మ సంబంధమైన విషయాల్లో కానీ నువ్వు అన్ని విషయాల్లో బహుగా ఫలించాలి అని. ఇంకా మనిషి యొక్క స్థితి ఎలాంటిదని అంటే దేవుని ప్రజల యొక్క స్థితి కొలసీలకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు ఏడు విషయాలు చెబుతానండి. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి చూడండి. పన్నెండు అని అంటే ఆ కింద నుంచి పదమూడు నుంచి ఎన్నో ఎన్నో లైన్ అంటే ఒకటి రెండు మూడు నాలుగో లైన్ నాలుగో లైన్ చూడండి.
దేవుని విషయమైన
ఆయన అన్ని విషయాల్లో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకునవలనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరుచునట్లు ఆయన మహిమాశక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలనని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారు మగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలనని దేవుని బతిమాలుచున్నాను.
ప్రభు ఆయనకు తగినట్లుగా నడుచుకునవలెనని ఆనందంతో కూడిన పూర్ణమైన దీర్ఘశాంతమును కనుపరచునట్లు ఆయన మహిమశక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెనని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము పాలివారగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెనని దేవుని బతిమాలుచున్నాను.
అపోస్తలుడైన పౌలు గారు కొలసీ సంఘానికి రాస్తూ చెబుతున్న విషయం ఏంటి అని అంటే, మీరు ఎవరో తెలుసా? ఎవరంటే మీరు ఆ తేజోవాసులు. మీరు తేజోవాసులు వాసులు మీరు. అంటే అసలు చూడండి, ఈ లోకంలోని సూర్యుడైనా చంద్రుడైనా వాళ్ళు ఎలాంటి, సూర్యుడు చూడండి ఎంత వెలుతురిస్తారో, నువ్వు లోకానికి ఏమై ఉన్నావంటే వెలుగై ఉన్నావు. నీకు ఏముందనంటే ఇక్కడ చెబుతున్నారు చూడండి, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి ఏం చేసిందంట? మన స్థితి, క్రైస్తవుల స్థితి ఎలాంటిదో చెబుతున్నారు. నిన్నేం చేశారనంటే నిన్ను స్వాస్థ్యముగా చేశారు, పాత్రులుగా చేశారు. నువ్వెవరో తెలుసా? తేజోవాసులు నువ్వు. ఇంకా నీకు దేవుని ప్రజల యొక్క స్థితి ఎలాంటిదనంటే పేతురు గారు రాసిన మొదటి పత్రిక చూడండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం.
పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ విష ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు గాని మీ కొరకే తాము పరిచర్య చేసితిరను
పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు గాని మీ కొరకే తాము పరిచర్య చేసి చేసిరను చేసిరను సంగతి వారికి బయలుపరచబడిన.
చేసితిరను సంగతి వారికి బయలుపరచబడెను. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు.
దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు. ఎవరు చూస్తున్నారంట? ఎవరంట? దేవుని ప్రజలు వారు చేసే పరిచర్య గాని వారు చేసే పనులు గాని ఎవరు చూస్తున్నారంట? దేవదూతలు. దేవదూతలు ఏం చేస్తున్నాయంట? తొంగి చూస్తున్నాయంట. దేవదూతలు తొంగి చూస్తున్నాయంట. దేవుని ప్రజలు వారు చేస్తున్న పనిని, పరిచర్యను ఎవరు చూస్తున్నారు? దేవదూతలు తొంగి చూస్తున్నాయి అన్నమాట. చూడండి, ఇంకా చెబుతున్న అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం నుంచి చూడండి.
మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యమున్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా?
మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమడుటకు తెగించుచున్నాడా?
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరెరుగరా?
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదరని మీరెరుగరా?
మీరెరుగరా? మీ వలన
చూశారండి ఏమని చెబుతున్నారంట. ఆ తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారు?
పరిశుద్ధులు
ఆ కింద చూడండి, నాలుగో మూడో వచనం చూడండి. మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా?
మనము దేవ తీర్పు తీర్చుదుమని ఎరుగరా? ఈ జీవుడు
చూశారండి, ఏంటంట దేవుని ప్రజల యొక్క స్థితి ఏంటంట? దేవదూతలకు తీర్పు తీరుస్తారంట. చూశారండి, దేవుడు చేసిన దూతలకు కూడా అధికారం లేదు.
మనిషి యొక్క స్థితి ఏంటనంటే దేవదూతలకే తీర్పు తీరుస్తారంట. అలాంటి అధికారం ఉంది, అలాంటి అధికారం దేవుడిచ్చారు. తర్వాత చూడండి, ప్రకటన గ్రంథం ఇంకా ఎలాంటి మనిషి యొక్క స్థితి ఆ దేవుడు చెబుతున్న విషయం చూడండి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం నుంచి చూడండి.
అప్పుడు ఇదిగో దేవుని నివాస నివాసము మనుషులతో కూడా ఉన్నది.
అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురం ఉండును, వారు ఆయన ప్రజలయుందురు, దేవుడు తానే వారి దేవుడయుండి వారికి తోడయుండెను.
ఆయన వారితో కాపురం, వారు ఆయన ప్రజలు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండెను.
చూశారండి, దేవుని ప్రజల యొక్క స్థితి ఏమిటనంటే దేవుడు వారికి ఏమై ఉన్నాడంట? తోడై ఉండ. కింద చెబుతున్న విషయం ఏంటంటే దేవుని నివాసం ఎవరితోనంట? దేవుని నివాసం ఎవరితో? దేవదూతలతో కాదు, ఈ లోకంలో ఆ జంతువులు పక్షులు వీటితో కాదు. ఎవరితోనని చెబుతున్నారంట నివాసం? మనుషులతో నివాసం. దేవుడు మనిషితో నివాసం చేయాలి, మనిషిలో ఉండాలని కోరుకుంటున్నారు దేవుడు. నీలో ఉండాలని దేవుడు కోరుకుంటాడు. నీకు ఏమై ఉన్నారంటే ఆయన వారితో కాపురం ఉండును. మనతో ఆయన ఏముంటారంట? కాపురం ఉండును, వారు ఆయన ప్రజలయుందురు, దేవుడు తానే వారి దేవుడయుండి వారికి తోడయుండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనం నుండి వచ్చిన గొప్ప స్వరం చెప్పుట వింటిని. పరలోకంలో ఇక ఏముండదంట? దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, ఏది కూడా ఉండదు. తర్వాత ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే, ఇంకా చూడండి, ఇంకా ఆయన ఏం చెబుతున్నారంటే అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మనిషి యొక్క స్థితి గురించి చెబుతున్న దేవుడు ఒకటో అధ్యాయం మూడో వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అనుగ్రహించును.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించును. ఏమిస్తారంటే ఏముందంట? ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం కూడా ఉండదు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఉంది నీకు. తర్వాత ఆయన ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం చూడండి. యోబు గ్రంథం యోబు గ్రంథం ఎలాంటి మనిషి ఆ దేవుడిస్తున్న ఒక అధికారం చూడండి. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదవ వచనం నుంచి చూడండి. నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదలో నీవు మహా అభివృద్ధి పొందుదు. చూసారండి నీ స్థితి ఏంటి? నీవు మహా అభివృద్ధి చెందుతావంట. ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉన్నట్టు ఆయన నీతికి తగినట్టుగా ఉన్నప్పుడు నివాస స్థలం వర్ధిల్లిద్ది. తుదలో నీవు అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను నీవు తర్వాత నీ స్థితి ఎలా ఉండిద్ది? ఆ మహా అభివృద్ధి చెందిద్ది, మహా అభివృద్ధి చెందుతావు నువ్వు. ఇదంతా కూడా ఎవరు ఒక్క స్థితి అంట? ఎవరి స్థితి ఇదంతా? దేవుని ప్రజలు, దేవుని నమ్ముకున్న వారు. వాళ్ళు దినదినము ఎలా ఉంటారనంటే అభివృద్ధి చెందుతారు. తర్వాత చివరిగా ఆయన చెబుతున్న విషయం చూడండి, మనం చివరిగా చూద్దాం. కీర్తనల గ్రంథం నూట నలభై నాలుగవ కీర్తన, నూట నలభై నాలుగవ కీర్తన పన్నెండవ వచనం నుంచి చూడండి. పన్నెండవ వచనం, మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరముకై చెక్కిన మూలకంబముల వలె ఉన్నారు.
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు
చూశారండి అసలు వీటిలో అర్థం చూసారా? ఎంత అర్థం ఉందో చూసారా? తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారని అంటే, తర్వాత చూడండి, మా గొర్రెలు వేల కొలిదిగాను పదివేల కొలిదిగాను మా గడ్డి బీళ్లలో పిల్లలు మేయుచున్నవి. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు?
మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి, మా వీధులలో చొరబడుటైనను ఉరుకులెత్తుటైనను లేదు.
మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి, మా వీధులలో చొరబడుటైనను ఉరుకులెత్తుట అయినను లేదు, వాటిలో శ్రమగా గల వారి మొర వినబడుటైనను లేదు లేదు.
వాటిలో శ్రమ గలవారి వినబడుటైనను లేదు. స్థితి గలవారు
ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు. చూశారండి, అంటే ఆయన యందు ఉన్నవారు దేవుని ప్రజలు. దేవుడు వారికి వారికి ఇస్తున్న ఒక విధానం చూడండి, ఏం చెబుతున్నారు. నీ వాడి వారి ఇంటిలో ఉన్న పశువులు కూడా ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. అంటే శ్రమ పెట్టే మొర అనేది, ఆ మొర అనేది వారికి లేదు అని చెబుతున్నారు. అంటే ఎవరు ధన్యులని చెబుతున్నారని అంటే ఇట్టి స్థితి గలవారు ధన్యులు.
అంటే తర్వాత కింద యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు. నువ్వెవరు అనంటే నీవు ధన్యుడివి, ధన్యురాలు. ఎందుకనంటే నువ్వు ఎవరిని ఎవరిని నమ్ముకున్నావు, ఎవరి యొద్ద ఉన్నావు? నువ్వు దేవుని యొద్ద ఉన్నావు. నీ స్థితి ఏంటనంటే, నీ స్థితి ఏమనుకున్నావు? నీ స్థితి ఏమనుకున్నావు అనంటే నువ్వు భూమి మీద దేవుడిచ్చిన నీకు అధికారం ఎలాంటిదో తెలుసండి. నువ్వు బహుగా ఫలించాలని దేవుడు కోరుకున్నాడు. తర్వాత నువ్వు తేజోవాసులైన నక్షత్రం, తేజోవాసులైన నక్షత్రం నువ్వు. తర్వాత నువ్వు ఇంకా ఎవరనంటే నీవు దేవదూతలకు తీర్పు తీరుస్తూ నువ్వు చేసే కార్యం పరిచర్య ప్రతి ఒక్కటి కూడా దేవదూతలు తొంగి చూస్తున్నాయి. తర్వాత ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే ఆ నీకు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఉంది. తర్వాత నువ్వు నీ స్థితి మొదట కొద్దిగా ఉండను, తొదను నీవు మహా అభివృద్ధి చెందుతావు నువ్వు. తర్వాత ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే యెహోవా తమ యెహోవాను నమ్ముకున్న వారు, యెహోవా ప్రజలైన వారు, వారు ఎవరనంటే ధన్యులు అని చెబుతారు. దేవుని నమ్ముకున్నావంటే నువ్వెవరు అనంటే, క్రీస్తు యొద్దకు నువ్వు వచ్చావంటే నువ్వెవరు అనంటే నీవు ధన్యుడివి, ధన్యురాలివి అని చెబుతూ ఉన్నాడు.
బయట మంచం మీద బయట మంచం మీద ఆ బరిలో వెళ్తాడు.
అర్థమైందండి? ఇప్పుడు ఒక అధికారి ఎవరైనా వచ్చారనుకోండి, ఆ అధికారి వచ్చి ఇలా ఇలా నీకు జత వేసారనుకోండి, లేకపోతే నీ దగ్గర పిలిచి మాట్లాడినా నీకు జత వేసినా నీకు ఎలా ఉండిద్ది? అబ్బబ్బబ్బబ్బ అలా తీయండి తీయండి ఫోటో తీయండి ఫోటో తీయండి తీయండి అని ఫోటో తీయమంటావు, సెల్ఫీలు అంటావు, ఇవన్నీ అంటావు. దాన్ని ఏం చేస్తావు? స్టేటస్ పెడతావు, లేకపోతే ఇంకా నువ్వేం చేస్తావు? దాన్ని ప్రేమ కూడా పెట్టించి నాయకుల ఫోటోలతో. నేను ఎవరిని విమర్శించట్లేదండి, మళ్ళీ అలా అనుకునేవాళ్ళు. ఒక వ్యక్తి విషయాల్లోనే ఇలా చేస్తూ ఉంటే, వ్యక్తి విషయాల్లోనే ఒక వ్యక్తి విషయాల్లో చేస్తుంటే, జీవము గల దేవుడు,
యాపిల్ ఇదిగో నీది.
జీవము గల దేవుడు సర్వాధికారం ఉన్న ఆయన, సృష్టికి ఈ సృష్టిని చేసిన ఆయన, ఆ సృష్టికర్త, ఆయన దగ్గరకు ఆయన దగ్గరకు నువ్వు వచ్చావు, ఆయన నమ్ముకున్నావు, ఆయన నిన్ను కోరుకున్నారు. ఆ అసలు నీ ఎంత భాగ్యం ఒక్కసారి ఆలోచించండి. యెహోవాను నమ్ముకున్న వారు, ఆయన ప్రజలైన వారు ఎంత ధన్యులు ఒక్కసారి ఆలోచించండి. చాలా మంది ఈ రోజున చేసే విధానం ఏంటంటే ఆ ఎన్నెన్నో ఎన్నెన్నో స్టేటస్ పెడుతూ ఉంటారులే కానీ దేవుని వాక్యం పెట్టరు. అర్థమవుతుందండి? ఇంకో విషయం ఏంటంటే, ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, నువ్వు ఎవరు అనంటే నిన్ను పిలుచుకున్న ఆయన, నువ్వు ఎవరి దగ్గర ఉన్నావనంటే, ఎవరితో ఉండబోతు ఉంటున్నావనంటే నువ్వు సృష్టికర్తతో పాటు ఎంత ధన్యుడివి, ధన్యురాలు ఒక్కసారి ఆలోచించు.
ఎంత భాగ్యం ఒక్కసారి ఆలోచించండి. ఇట్టి స్థితి ఇట్టి స్థితి గల వారు ధన్యులు అని చెప్తున్నారు. యెహోవా ప్రజలు అయిన వారు ధన్యులు అని చెప్తున్నారు. ఎంత భాగ్యం అండి, ఎంత భాగ్యం. ఆ విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి ఆ నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మనల్ని ఎంతగా ప్రేమిస్తే ప్రాణాన్ని పెట్టారండి. ఆ త్యాగం మనకు గుర్తు రావాలి, ప్రతి క్షణం గుర్తు రావాలి. నువ్వు దేవుని సొత్తు, నీకు దేవుడు అన్ని విషయాల్లో నీకు అధికారం ఇచ్చి ఉన్నారు. కానీ నీవు అది జ్ఞాపకం చేసుకోవట్లేదు. నువ్వు ఆ విషయాన్ని ఏం చేస్తున్నావు అంటే మర్చిపోతున్నావు, మర్చిపోతున్నారు. నేనేదో ఆ లోకంలో పుట్టానులే, ఇక అయిపోయిందిలే నా జీవితం అనుకుంటున్నావు. కానీ నీవు ఎలాంటి వ్యక్తివేనంటే దేవదూతలకే నీవు తీర్పు తీస్తావు. అర్థమవుతుందండి? అంత విధానం, అంత అధికారం దేవుడు నీకు ఇచ్చారు. నీతోనే ఉన్నారు, నీలోనే ఉన్నారు, నీకు నివాసమై నీలో నివాసం చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆయనలో ఉన్నప్పుడు, ఆయన మనలో ఉన్నప్పుడు ఆ మహా సంతోషం, ఆనందం అనేది కలుగుతుంది. నువ్వు భూమి మీద మహా బహుగా నువ్వు ఫలించాలని దేవుడు కోరుకున్నాడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.